నమస్కారం అండి. ఉప్పు మిరపకాయలు పెడదామని మిరపకాయలన్నీ నీళ్ళల్లో కడిగి ఇలా పెట్టానండి. దీన్ని పిన్నీస్ తోటి ఘాట్లు ఇలా పెట్టుకొని టబ్లో వేసుకున్నామండి. అట్లా పిన్నీస్ తోటి అలా ఘాట్లు పెడదామండి. ఇలా అన్ని కాయలకి ఘాట్లు వేసుకుందామండి. ఇవి 2 కేజీల కాయలండి. దీనికి పావు సేరు ఉప్పు వేస్తున్నాం. అంతేనండి. ఇప్పుడు దీంట్లో కాసంత మజ్జిగ అన్నీ వేసుకుందాము. ఇలా మజ్జిగ దాంట్లో వేసేసుకోవాలండి. దీన్నే కొన్ని చోట్ల చల్ల మజ్జిగ అంటారు. చల్ల మజ్జిగ అంటే చల్ల మిరపకాయలు అంటారు. మా సైడ్ దీన్ని ఉప్పు మిరపకాయలు అంటారండి. దీంట్లో ఒకసారి కిందకి పైకి ఇలా అని పెట్టుకోండి. దీంట్లో కాసంత ఒక నిమ్మకాయ, 2 నిమ్మకాయలు దాంట్లో పిండుకోవాలి. పిండుకుందాము. నిమ్మకాయ పిండేసుకుంటున్నామండి. ఇలా రాత్రంతా ఉంచేసుకోనంటే రేపు పొద్దున దీని మీద ఎండలో పోసుకోవాలి.
మనము చల్లలో వేసుకున్నాం కదండి మిరపకాయలు. ఈ మిరపకాయలని ఇప్పుడు మనము పట్ట మీద పెట్టుకొని ఆరబెట్టుకుందామండి. ఇలా తీసి ఇట్లా అన్నిటి మీద ఇట్లా ఈ చుట్టూరు వేసుకున్నాక ఈ మిగిలినవి ఈ మజ్జిగలో అండి. ప్రతిరోజు ఈ ఉన్న మజ్జిగలోనే ప్రతిరోజు ఈ మిరపకాయల్ని ఉదయం ఎండపెట్టుకోవడం, మళ్ళీ రాత్రికి దీంట్లోనే వేసుకోవాలండి. అట్లా ఒక 2-3 డేస్ వేసుకున్నాక టేస్ట్ చూసుకొని ఉప్పు అంటే పట్టిందా, సరిపోయిందా, కారం తగ్గిందా అని చూసుకొని తరువాత దీంట్లో ఇంకొక రోజు వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చండి. మొత్తం అయిపోయాక మళ్ళీ చూద్దామండి. ఇలా ఎండపెట్టాను. పొద్దున మనము ఎండలో వేసాం కదండి మిరపకాయల్ని, అవి వచ్చేసి చూడండి ఎలా అయిపోయాయో. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఈ మజ్జిగలోనే వేద్దామండి.
ఇలా అన్నీ మజ్జిగలోనే వేసు ఇలా చల్లలో వేసి పెట్టుకున్నాం కదండి మజ్జిగ. ఈ వీటిని మళ్ళీ కిందకి పైకి ఒకసారి కలిపి పెట్టేసి తెల్లారి ఉదయం మళ్ళీ ఇలాగే చక్కగా పట్ట మీద ఆరపోసుకోవాలండి. అట్లా 2 to 3 days చేసుకుందాము.
ఇదిగోండి, బాగా ఎండిపోయాయండి ఉప్పు మిరపకాయలు. ఇంకా దీన్ని మనం వేయించుకొని చూద్దామండి ఎలా వచ్చాయో అని. నేను చూడండి వేయించుతున్నాను, ఎలా వచ్చాయో చూద్దాము. వేయించి పక్కన పెట్టుకుందాం. కిందకి పైకి చిన్న బండర కానీ అది నాకు నూనె అవుతుందని అది తీసానండి. దండు వచ్చేస్తాయి. ఇంకా అయిపోయినాయండి, తీసేస్తున్నాను. ఓకే అండి. ఇవి కొండి మన చల్ల మిరపకాయలు వేయించి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి ఎలా వచ్చాయో అన్నీ. చూడండి, టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉందో. కొంచెం ఉప్పు కొంచెం తగ్గినట్టు నాకు అనిపిస్తుందండి, కానీ టేస్ట్ బాగుంది. ఈ మిరపకాయల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.